హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు మా చిట్టి తల్లికి అయితే పుడక సాంగ్యం అయితే చేయబోతున్నాం. అంటే పురిటి స్థానం అంటారు కదా తెలుగులో, చాలా మంది ఇది పురిటి స్థానం అని అంటుంటారు ఈ సాంగ్యాన్ని అయితే. సో మా సైడ్ అయితే పుడక సాంగ్యం అంటామన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటది పద్ధతి అయితే. అంటే బిడ్డ పుట్టిన 5 రోజులకి మా సైడ్ అయితే ఈ విధంగా పుడకలో పెట్టి ఒక సాంగ్యం అయితే చేస్తారు. సో ఇది మా సైడ్ పద్ధతి అనమాట. సో దీనికోసం చూడండి, ఒక చిన్ని గుంత అయితే తొగి పెట్టాలి ముందుగానే. ఇది ఈవినింగ్ పూట చేస్తారు, అంటే బిడ్డ పుట్టిన 5వ రోజు సాయంత్రం అయితే చేస్తారు. సో దీనికోసం ఫస్ట్ అయితే బిడ్డని తల్లిని ఇద్దరిని కూడా స్నానం చేపించేస్తారనమాట. చూడండి, మా చిట్టి తల్లిని ఎంత బాగా స్నానం చేపించేసాం, హాయిగా నిద్రపోయిందనమాట. పండబెట్టేసాం ఇంట్లో అయితే. ఇంకా వాళ్ళమ్మ అయితే రెడీ అవుతుంది. సో మేమైతే ఇంకా అన్ని రెడీ చేస్తున్నాం. ఇది చూడండి, నందు తల మీద పెట్టుకొని రావాలి. ఇది ముందు నుంచి అసలు పురాతన కాలంలో నుంచి చూడండి, అప్పుడు ఎలా తయారు చేశారో ఏమో గానీ దాదాపు ఇది 20-30 సంవత్సరాల ముందు నుంచి ఉందన్నమాట. ఇలాగే ఇది తల మీద అయితే పెట్టుకొని రావాలన్నమాట. సో దీనికోసం అయితే ఫస్ట్ అయితే బియ్యపిండి కొట్టించుకొని రావాలి. బియ్యపిండితోనే ప్రమిదలు చేయాలి. సో ప్రమిదలతో పాటు ఇందులో నెయ్యి మాత్రమే వేసి దీపం వెలిగించాల్సి ఉంటది. సో ఈ దీపం కూడా ఎక్కడంటే ఇప్పుడు చిన్ని గుంత చూపించా కదా, అక్కడైతే పెట్టాల్సి ఉంటుంది. అదే విధంగా రూపాయి కాయిన్స్ పెట్టాలి. ఇంకా చిన్ని ఇయర్ బడ్స్ లాగా కూడా చేయాలి. సో పుడకలో చూడండి, కొత్త పుడక తెచ్చి అందులో వరిగడ్డి వేయాలి. కొత్త వరిగడ్డి వేసి సో 2-3 బట్టలంతా కొత్త బట్టలు లేదు పాత బట్టలు ఏవైనా వేయచ్చు అనమాట. సో ఈ విధంగా బిడ్డకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా మంచిగా 2-3 బట్టలు వేసి తర్వాత ఇందులో పాపనైతే పడబెడతారు. సో ఈ సాంగ్యం అంతా అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ టైం పడుతుంది. అంతవరకు పాప ఈ పుడకలోనే పండబెట్టిండాలి. ఈ పుడకలోనే పండుకొని ఉంటుంది. అది కూడా బయటే పెట్టింటారు, అంటే ఇంటి బయట పెట్టింటారు. సో ఈ లోపల ఏమైనా వర్షం వచ్చినా అలా ఏం పడకుండా సో ఒకరు దగ్గరుండి చూసుకోవాలన్నమాట చిన్నపిల్లనైతే. సో ఇప్పుడైతే రెడీ చేసేసింది ఈ అవ్వ అయితే. ఈ సాంగ్యాన్ని చాలా వరకు మా సైడ్ మొత్తం లేడీస్ చేస్తారు. పెద్దవాళ్ళుగా ఉంటారు కదా ఏజ్లో పెద్దవాళ్ళు, వాళ్ళు మాత్రమే చేస్తారు. ఎక్కువగా మగవాళ్ళు అయితే ఇన్వాల్వ్ అవ్వరు అనమాట. సో దీనికోసం అయితే ఇంకా 2 చెంబులు కూడా కావాలి. నందు తల మీద 2 చెంబులు, ఖాళీ చెంబులు ఇంట్లో నుంచి బయట తెస్తుంది. తర్వాత నీళ్ళు ఎత్తుకొని ఇంట్లో పోవాలంట. అది ఏందో తెలియదు కానీ మొత్తానికి సంఘం అయితే చేస్తారు. సో ఇంకా 4 నల్లదారాలు అనమాట. సో 4 కాదు 5 నల్లదారాలు. ఈ విధంగా చిన్న చిన్న నల్లదారాలు కట్ చేస్తారు. 2 కాళ్ళకి 2 చేతులకి మెడలో కూడా ఇట్లా నల్లదారాలు అయితే వేస్తారు. అంతేకాకుండా ఇంకా నవధాన్యాలు అనమాట. మొత్తం ఒక నవధాన్యాలు ఒక ప్లేట్లో మొత్తం పోస్తారనమాట. ఈ నవధాన్యాలు నందు కొంగులో వేసుకొని ఇంట్లో నుంచి బయట చల్లుకొని రావాలి, మళ్ళీ బయట నుంచి ఇంట్లో చల్లుకుంటూ పోవాలంట. సో ఆ విధంగా కూడా చేయాలి. సో బియ్య పిండితో ప్రమిద చేసేసారు. సో చిన్ని చిన్ని కట్టి పుల్లలు కూడా తెచ్చి పెట్టారు. ఇంకా రూపాయి కాయిన్స్, సో మొత్తం 10 రూపాయలు అనమాట. రూపాయి కాయిన్స్ మొత్తం 2 2 రూపాయలు. సో 5 దిక్కులు పెట్టేశారు. పాపను కూడా చూడండి ఇట్లా పుడకలో పండబెట్టేశాము. సో ఇప్పుడే నీళ్లు పోసామన్నమాట. బాగా నిద్రపోయింది మా చిట్టి తల్లి అయితే. సో ఇంకా నందును కూడా రెడీ చేస్తున్నారు. నందు కూడా రెడీ అయిపోయింది. సో ఇది తెచ్చిన చూడండి, ఇంకా ఆ తల మీద ఒక తెచ్చాం కదా కుదురు లాంటిది, అది పెట్టేసి ఇంకా చూడండి చీర కొంగులో అయితే నవధాన్యాలు పోస్తున్నారు. ఈ నవధాన్యాలతో ఇంకా ఈ నవధాన్యాలని ఎక్కడ జారవిడ్చకూడదంట, అంటే చాలా గట్టిగా పట్టుకోవాలి, ఎక్కడ కూడా కింద పడేయకూడదు సాంగం అయ్యేంత వరకు. ఈ విధంగా కొంగులో నవధాన్యాలు పోసేసిన తర్వాత ఇంకా నందుకి తమ్ముడు అయ్యే వరుస ఒకడు, తర్వాత మరిది వరుస అవుతారు కదా, వాళ్ళ ఇద్దరు ముగ్గురు కలిసి తన నెత్తి మీద అయితే 2 చెంబులు పెట్టించాలి. ఇంకా మెల్లగా నడుచుకుంటూ బయటకు వచ్చి సో అక్కడైతే చిన్న గుంతుంది కదా, అక్కడైతే చేస్తారు ఇంకా సంఘం అయితే. సో చూడండి చీర కొంగులో నుంచి ఆ నవధాన్యాలు ఇంట్లో నుంచి బయటకు పారబోసుకుంటూ మెల్లగా వచ్చినట్లయితే ఇంకా ఆ చెంబులు మళ్ళీ ఎవరైతే ఇంట్లో ఎత్తిచ్చింటారో ఆ పిల్ల వాళ్ళే మళ్ళీ బయట ఇక్కడ దించుతారనమాట. సో ఖాళీ చెంబులే తర్వాత నీళ్లు పోసి మళ్ళీ ఎత్తించాల్సి ఉంటుంది. సో జనాల్ని చుట్టూ ఈ సాంగ్యం చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంటి చుట్టుపక్కల ఉన్న అందరినీ పిలుస్తాము. సో ఇట్లా చేస్తున్నాము, పాప పుట్టింది కదా అందరూ రండి అనేసి అందరినీ పిలుస్తాము. ఒకప్పుడు ముందు ఎలా చేసేవాళ్ళంటే ఇలా బిడ్డ పుట్టిన ఒక 1-2 డేస్ కి చెప్పేసే వాళ్ళు చుట్టూ కూడా. సో వాళ్ళు ఈ సాంగ్యం చేస్తాం కదా, సో ఆ రోజు వచ్చి బిడ్డకు బట్టలు పెట్టేవాళ్ళు అనమాట. నేను కూడా నా చిన్నప్పుడు చూశాను, చాలా మంది పిల్లలకి బట్టలు కూడా తెచ్చి పెట్టేవాళ్ళు అనమాట. కొంతమంది అయితే చుట్టుపక్కల వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసేవాళ్ళు కాబట్టి సో ముందైతే బట్టలు కూడా తెచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే అలా లేదు, జస్ట్ చూసేసి వెళ్ళిపోతారు ఆ సాంగ్యాన్ని. సో చుట్టుపక్కల కొందరిని అయితే పిలిచాము. సో ఇలా నందు బయటకు వచ్చేసిన తర్వాత చెంబుల కింద దించేసిన తర్వాత చూడండి ఈ గుంత నిండా నీళ్లు పోసేయాలి. అదే విధంగా ఇయర్ బడ్స్ లాగా చుట్టింటారు, అవి కూడా 3 దిక్కులు పెట్టేస్తారు. రూపాయి కాయిన్స్ పెట్టేస్తారు, ఆ పిండి దీపం కూడా పెట్టేస్తారు. అదే విధంగా ఇంకా పేడతో చేసింటారనమాట, చిన్న ముద్దలాగా చేసి పెడతారు. సో ఇంక నందును మొక్కుకోమంటారనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మొక్కుకుంటారు. అంటే ఏం మొక్కుకుంటారంటే, సో మాకు బిడ్డనైతే ఇచ్చావమ్మా, చల్లగా చూడు, నెక్స్ట్ కూడా మంచి బిడ్డను ప్రసాదించు అనేసి ఆ నీళ్లు పోసిన గుంతనైతే మొక్కుకుంటారు అందరూ కూడా. సో మొక్కుకున్న తర్వాత కట్టి పుల్లలకి అగ్గి మట్టించింటారు. సో అదైతే ఇంకా నందు ఆ పేడనైతే తొక్కాలన్నమాట. ఒక 3 సార్లు అయితే తొక్కినట్లయితే, సో అలా తొక్కేసిన తర్వాత ఆ కట్టి పుల్లల్ని ఆ నీళ్ళల్లో వేసేసి ఆ గుంతను మొత్తం పూడ్చేస్తారు. ఆ దీపం కూడా లోపలే వేసేస్తారు, ఆ మట్టి లోపలే వేసేస్తారు అనమాట గుంతలో. సో ఆ విధంగా చేసేసిన తర్వాత మళ్ళీ నందుకి మళ్ళీ ఆ 2 చెంబులకు నీళ్లు పోసేసి నత్తి మీద పెట్టించేసి ఇంట్లోకి ఆ నవధాన్యాలు చల్లుకుంటూ వెళ్ళిపోమనేసి పంపించేస్తారు. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా నందు ఇంట్లోకి వెళ్ళిపోతుంది, పాప కూడా బయటే ఉంటుంది అంతసేపు అయితే. సో ఇవంతా అయిపోయిన తర్వాత ఇంకా పిండి అనమాట. బియ్య పిండిలో బెల్లం కొంచెము, తర్వాత నెయ్యి కలిపింటారు. సో దీనికోసం మా చిన్నప్పుడు మేము ఎంత వెయిట్ చేసే వాళ్ళమో, చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది తినడానికి అనేసి చాలా వెయిట్ చేసేవాళ్ళం. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఆ ప్రసాదం అయితే పంచేస్తారనమాట. ప్రసాదం పంచేసి ఇంకా పాపని కొంచెంసేపు అందరూ చూస్తారు, అంటే చుట్టుపక్కల వచ్చిన వాళ్ళందరూ కూడా చూసి ఆశీర్వదిస్తారు. సో బాగుంది అనేసి అట్లా చూసేయడం, వాళ్ళు ఆశీర్వదించడం జరుగుతుంది. అలా కొంచెంసేపు అయిన తర్వాత ఇంట్లోకి తెచ్చేసాం అనమాట పాపనైతే. అంటే పుడకతోనే ఎత్తుకొని వచ్చేస్తాం ఇంట్లోకి పాపని. సో ఈ విధంగా అయిపోతుంది సాంగ్యం అయితే. సో ఈ విధంగా అయితే మేము మా సైడు బిడ్డ పుట్టిన 5 రోజులకి ఇలా పుడక సాంగ్యం అనేది చేస్తాము. చాలా చోట్ల చాలా రకాలుగా ఉంటుంది, కానీ మా సైడ్ అయితే ఇట్లా ఉంటది అనమాట. సో మా చిట్టి తల్లికి 5 రోజులు కూడా అయిపోయాయి పుట్టి. సో నీళ్ళు పోసాం కాబట్టి చాలా హ్యాపీగా పడుకుంది. సో అందరూ వచ్చి చాలా ముద్దుగుంది పాప, మొత్తం మీ అమ్మలాగే ఉంది అనేసి అనేసి వెళ్తున్నారు. సో ఒక అవ్వ చూడండి మొత్తం పంచుతుంది అనమాట. ఈ పిండి కోసం మేము చిన్నప్పుడు చాలా వెయిట్ చేసేవాళ్ళం. సో ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ మా ఇంట్లోనే ఇంత పిండి ఉందనేసి నేనే చాలా ఎక్కువగా తిన్నా అనమాట. సో మా తల్లిని చూడండి ఎంత బాగా పండబెట్టేసాము ఇంట్లోకి. సో అసలు కదలలేదనమాట. ఇంతమంది జనాలు అరుస్తున్నా సరే అసలు కదలకుండా పడుకొని ఉంది. సో నందు అయితే ఇంట్లోకి వచ్చేసింది అనమాట. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా బియ్య పిండిలో కొంచెం బెల్లం వేసి చలిమిడిలాగా చేస్తారు. చలిమిడిలాగా చేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసి నందుకి ఇస్తారనమాట. ఇది నందు తినాలి అంటే పాలు పడటం కోసం అనమాట. పాలు బాగా రావాలంటే ఇది తినాలంట. 5 రోజుల్లో సాంగ్యం చేసినప్పుడు నైట్ ఇది తినాలనేసి సో కొంచెం అయితే చలిమిడిగా చేసి ఇచ్చారనమాట నందుకి. నందు ఎక్కువ తినలేకపోయిందనేసి కొంచెమే ఇచ్చారు. ఈ విధంగా అయితే మా సైడు బిడ్డ పుట్టిన 5 రోజులకి ఈ సాంగ్యం అనేది చేస్తారు. ఈ చిన్ని పండగలాగా చేస్తారు. చాలా బాగుంటుంది. హడావిడిగా పిల్లలు పెద్దలు అందరూ వచ్చింటారు. సో చిన్న పిల్లని చాలా ఏడిపించడానికి చూస్తూ ఉంటారనమాట. సో మా చిట్టి తల్లి మాత్రం ఏమాత్రం కదలకుండా హ్యాపీగా అయితే పుడకలో నిద్రపోతూ ఉంది. ఇంకా దోమలు ఎట్లా కరుస్తాయని త్వరగానే తెచ్చేసాము ఇంట్లోకైతే. ఇంకా ఈ అవ్వ వాళ్ళనమాట. సో ఇక్కడే ఉండి మొత్తం చలిమిడి చేసి నందుకి తినిపించేంత వరకు ఇక్కడే ఉన్నారనమాట వాళ్ళు. ఈ చలిమిడి చేసి తినిపించేసిన తర్వాత కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పారనమాట. అంటే బాలింతర ఉండాల్సిన పథ్యం ఏంటి, ఇవి అవి తినకూడదు, జాగ్రత్తగా ఉండు అనేసి చెప్పేసి వెళ్ళారు. సో ఇది అనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you so much.